Hello friends, నా channel కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, నేను బేతాళ కథల సిరీస్ చదివి వినిపిస్తున్నానండి. ఈ రోజు నేను మీకు 1960 ఆగస్టు మాసంలో చందమామలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు పునర్వివాహం. పట్టుబిడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, వాగ్దానం నిలబెట్టుకోవటంలో నీకున్నంత దీక్ష అందరికీ ధర్మాచరణలో ఉంటే ఎంత బాగుండును. ఉదయసేనుడి కుమార్తె అయిన సుజాత వంటి శీలవతి కూడా పునర్వివాహం చేసుకున్నది కదా. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకామె కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వజ్రశిలా నగరంలో ఉదయసేనుడు అనే కులీన క్షత్రియుడుండేవాడు. ఆయనకు సుజాత అనే ఒక కుమార్తె ఉండేది. ఆమెకు యుక్త వయసు రాగా ఉదయసేనుడు సంబంధాలు విచారిస్తూ ఒక్కటి నచ్చక తలక్రిందులైపోసాగాడు. కాని సుజాతను పురంధరుడు అనే ఒక సామాన్య క్షత్రియ యువకుడు ప్రేమించి పెళ్లాడకోరాడు. అతను ముందుగా ఉదయసేనుడితో మాట్లాడి ఆయనకు తన కోరిక తెలియచేశాడు. అయితే అతనికి తన కుమార్తెనివ్వటానికి ఉదయసేనుడు సుతరాము సమ్మతించలేదు. నీ వంశమేమిటి, నీ హోదా ఏమిటి? నా కుమార్తెను ఏ రాజకుమారుడికో ఏ మహావీరుడైన సేనాధిపతో చేసుకోవలసిందే తప్ప నీలాంటి అనామకుడు పెళ్లాడటం ఎన్నటికీ జరగదు అన్నాడాయన పురంధరుడితో. పురంధరుడు అంతటితో హతాశుడైపోక సుజాతకు ఆమె దాసి ద్వారా తన కోరిక తెలియచేశాడు. పేరు ప్రతిష్టలు గల భర్తను చేసుకోవటం కంటే తనను నిజంగా ప్రేమించిన వాణ్ణే చేసుకోవడం సుజాతకు ఉచితము అనిపించింది. తాను పురంధరుణ్ణి బహిరంగంగా పెళ్లాడటానికి తండ్రి ఒప్పుకోడు గనక రహస్యంగా ఇంటి నుంచి వెళ్ళిపోయి పురంధరుడికి భార్య అయిపోవడానికి ఆమె సంసిద్ధురాలయ్యింది. ఈ సంగతి తెలియగానే పురంధరుడు పరమానందం చెంది తమ వివాహానికి ముహూర్తం పెట్టించి వజ్రశిలా నగరానికి 3 కోసుల దూరాన నట్టడివిలో ఉన్న కాళికాలయం ఆవరణలో పెళ్లి జరిగేటందుకు ఏర్పాట్లు చేసి వివరాలన్నీ సుజాతకు తెలిపాడు. పురంధరుడు పెళ్లి ప్రయత్నాలు చెయ్యటానికి మరొక గ్రామం వెళ్ళాడు. పెళ్లి రోజు సాయంకాలమే అతను పురోహితుణ్ణి, ఒక ముత్తైదువును, బోయిలతో ఒక మేనాను కాళికాలయానికి పంపాడు. ఆ గ్రామానికి కాళికాలయం 6 కోసుల దూరం ఉన్నది. అతను జాము పొద్దుపోయి తన గుర్రము మీద కాళికాలయానికి బయలుదేరాడు. ముహూర్తం అర్ధరాత్రి దాటి 4 గడియలకు.
ఆ రాత్రి సుజాత మామూలుగానే భోజనం చేసి వెళ్ళి పడుకున్నది. ఆమె దీపం ఆర్పేసింది గాని నిద్రపోలేదు. త్వరలోనే ఆమె దాసి కిటికీ వద్దకు వచ్చి, అమ్మా, గుర్రం సిద్ధంగా ఉన్నది, అందరూ నిద్రపోతున్నారు అన్నది. సుజాత బయటకు వెళ్ళింది. ఆమె దాసి కలిసి గుర్రం ఎక్కి కాళికాలయానికి బయలుదేరారు. వారు కాళికాలయానికి చేరబోయే సమయానికి పెద్ద హోరుగాలి సాగింది. దానితో పాటు వాన కూడా ఆరంభమయ్యింది. ఈ తుఫాను ఆరంభమయ్యే సమయానికి పురంధరుడు అప్పుడే అరణ్యంలోకి ప్రవేశించాడు. గాలికి చెట్లు విరిగి పడి దారులన్నీ మూసుకుపోయాయి. లేని దారులు చేసుకుంటూ అతడు తన గుర్రాన్ని ముందుకు నడిపించాడు. అంతకంతకు తుఫాను ఉధృతం హెచ్చి ప్రయాణం అసంభవమవుతున్నది. అతను ఆ అడవిలో అలా పడి దిక్కు తెలియకుండా ఎంతసేపు తిరిగాడో తెలియదు. గుర్రం అలసిపోయింది. చేసిన ప్రయత్నమంతా వృధా అయిపోతున్నదన్న బెంగతో అతను కూడా మానసికంగా నీరసించిపోయాడు. కొంతసేపటికి తుఫాను తగ్గిపోయింది. తూర్పు తెల్లవారసాగింది. ఆ మసక వెలుగులో అరణ్యమంతా బీభత్సంగా ఉంది. అతను సూర్యోదయం వేళకు ఎలాగో కాళికాలయం చేరుకున్నాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. అయితే ఆ రాత్రి కాళికాలయంలో సుజాతకు మాత్రం పెళ్లి అయిపోయింది. పెళ్లి ముహూర్తం మించిపోతున్నదని అందరూ ఆందోళన పడుతూ ఉంటే సమయంలో అక్కడికొక యువకుడు వానదెబ్బ తిని గుర్రం పైన వచ్చాడు. పెళ్లి కొడుకు వచ్చాడు వచ్చాడు అన్నారు. ఆరుతూ వెలుగుతూ ఉన్న గుడ్డి దివిటి వెలుతురులో పురోహితుడు వారిద్దరికీ పెళ్లి చేసేశాడు. పెళ్లి కొడుకు తన మెడలో పుస్త కట్టబోతున్న సమయంలో సుజాత తల ఎత్తి చూసి, ఈయన కాదు అన్నది. మరుక్షణం ఆమె స్పృహ తప్పి పడిపోయింది. తెల్లవారే లోపుగా సుజాతను దాసీది ఎలాగో ఇల్లు చేర్చింది. ఇది మొదలు 2 వారాల పాటు ఆమె తీవ్రమైన జ్వరంతో తీసుకున్నది. ఆమె విషయం విచారించి పోవటానికి వచ్చిన పురంధరుడు ఆమె దాసితో కూడా మాట్లాడలేకపోయాడు. పెళ్లి కొడుకు ఏమైపోయాడో ఎవరికీ తెలియదు. ఇంతలో ఆ రాజ్యానికి పరిసర రాజ్యానికి మధ్య యుద్ధం వచ్చింది. పురంధరుడు ఆ యుద్ధంలో పాల్గొనబోయాడు. అంతలోనే అతను చనిపోయాడు. సుజాత వ్యాధి నుంచి కోలుకున్నది కాని వెనుకటి మనిషి మట్టుకు కాలేదు. ఆమె హృదయం మనోవ్యధతో బరువెక్కిపోయింది. తర్వాత కొంతకాలానికి ఆమె తండ్రి అయిన ఉదయసేనుడు కూడా మరణించాడు. ఆయన యావదాస్తికి ఆమె వారసురాలైంది. ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు ఆమెను పెళ్లాడతామని వచ్చారు. ఆమె ఆ విషయం మాట్లాడటానికి కూడా నిరాకరించింది. ఆమె హితం కోరిన వారందరూ ఇలా ఎంతకాలం కన్నెచెరలో ఉంటావు అని అడిగారు. నాకు తెలియదు అని ఆమె సమాధానం చెప్పింది. ఇంతలో ఆ నగరానికి ఒక క్షత్రియ యువకుడు వచ్చాడు. అతని పేరు మిళిందుడు. అతను కూడా యుద్ధంలో గొప్ప పరాక్రమం చూపించి ఉండటం చేత రాజుగారి దగ్గర మంచి ఉద్యోగం దొరికింది. ఈ మిళిందుడు సుజాత గురించి విన్నాడు. తర్వాత ఆమెను పరిచయం చేసుకున్నాడు. ఆమె విషాదగాథ విని అతను మొదట జాలి చెందాడు. ఎంతో చక్కనిది, బుద్ధిమంతురాలును సామాన్య యువకుణ్ణి ప్రేమించింది. అతన్ని పెళ్లాడటానికి తండ్రి ఒప్పలేదు. తరువాత ఆ యువకుడు కాస్త యుద్ధంలో మరణించాడు. ఇంతకంటే ఆమె మనసు విరచడానికి ఇంకేం కావాలి? మిళిందుడి జాలి క్రమంగా ప్రేమగా మారింది. అతను ఒకనాడు సుజాతతో, జరిగిన దాన్ని గురించి ఎంతకాలం దిగులు పడతావు సుజాత? నేను నిన్ను ప్రేమిస్తున్నాను. చచ్చిపోయిన పురంధరుణ్ణి మరిచిపోయి నన్ను పెళ్లాడినట్టయితే నీకు ఏ లోటు లేకుండా అన్ని సౌఖ్యాలు వనగూర్చుతాను అన్నాడు. నేను పురంధరుణ్ణి మరిచిపోయి చాలా కాలమయ్యింది. మీకు నా మీద నిజంగానే ప్రేమ ఉన్న పక్షంలో తప్పక పెళ్లాడతాను అన్నది. వారిద్దరికీ వైభవంగా వివాహం జరిగింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, సుజాత చేసిన పని ధర్మబాహ్యంగా లేదా? ఆమె ఒకణ్ణి ప్రేమించింది, అతను పోయాడు. దైవికంగా ఇంకొకణ్ణి పెళ్లాడింది, అతను ఏమైనాడో ఎవరికీ తెలియదు. అటువంటి పరిస్థితిలో సుజాత శీలవతి అయితే మిళిందుణ్ణి పెళ్లాడుతుందా? ఆమె అలా చెయ్యటానికి కారణమేమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. సుజాత ఆ రాత్రి కాళికాలయంలో దైవికంగా పెళ్లాడినది ఈ మిలిందుణ్ణే అయ్యి ఉండాలి. లేకపోతే ఎవరితోనో తన పెళ్లి గురించి చర్చించిన మనిషి ఇతన్ని పెళ్లాడటానికి ఒప్పదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and please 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 comment కూడా పెట్టండి. And thank you.